మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, దేవాదాయ శాఖ కార్యదర్శి శైలజ రామయ్యర్లతో పాటు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ ఈవో, అర్చకులు జూబ్లీహిల్స్ నివాసంలోని ముఖ్యమంత్రిని కలిసి ఈ నెల ఇరవై మూడున నిర్వహించే స్వామివారి బంగారు విమాన గోపుర మహా కుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవ కార్యక్రమ ఆహ్వాన పత్రికను అందించారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థాన బంగారు విమాన గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవంలో పాల్గొనవలసిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు.
మేధా సుద్రగా ఉదవర్ణ దుష్మర్చద అర్చద ప్రార్చద శ్రీర్వర్చిష్యమాయే ధాన్యం ధనం పశుం బహుపుత్రణాంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పరిపూర్ణ కృపాకటాక్ష
సిద్ధిరస్తు.
రాజముఖే రాజద్వారే సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తిరస్తు. మనోభీష్ట
ఫలసిద్ధిరస్తు.